హాయ్ అండి, chikkudukaya curry చేయటానికని చిక్కుడుకాయలను ఒలుస్తున్నానండి.
పురుగులు ఏమైనా ఉంటాయని ఇలా తీసి చూడాలండి. చూసి వీటిని చిక్కుడుకాయలను ఇలా తీసుకుంటే పురుగులు ఏమైనా ఉంటే తెలిసిపోద్ది. లేదంటే మనం ఇలా విడదీయలేదనుకోండి, కాయను విడదీయకపోతే లోపల ఉన్న పురుగులు అనేవి మనకు తెలియదు. వద్దులే వేరే. ఇదిగోండి, ఇలా విడతీసుకుని మనం చూసుకోవాలండి పురుగు ఏమైనా ఉందా లేదా అనేది. చిక్కుడుకాయల్లో పురుగులు ఎక్కువ ఉంటాయి కదా, అందుకని విడతీయాలి, తప్పదు. బాగుంది అనుకున్న దానికి పర్వాలేదు, కానీ ప్రతిదానికి విడదీసుకుంటేనే మంచిదండి. కడుగుతున్నాను. ఇదిగోండి, ఇంకోసారి కడుగుతున్నాను చిక్కుడుకాయలు. ఆపేసాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేస్తున్నానండి.
గిన్నె వేడెక్కిందండి, నూనె పోస్తున్నాను. కర్రీకి సరిపడినంత నూనె. నూనె అయితే కాగిందండి, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు పేలినాయండి, వెల్లుల్లిపాయ వేసాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఎక్కువేమి మగ్గన అవసరం లేదండి, ఈ చిక్కుడుకాయలతో పాటు మగ్గిపోతాయి ఉల్లిపాయలు. వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మంట సిమ్లో పెట్టి నిదానంగా మూత పెట్టి మగ్గించాలండి. అయితే పెడుతున్నాను, నిదానంగా మగ్గితే బాగుంటుందండి చిక్కుడుకాయ.
ఇదిగోండి మగ్గుతున్నాయి, ఇంకా కొంచెం మగ్గాలండి. చిక్కుడుకాయ నూనెలో ఎంతసేపు మగ్గితే మనకి అంత బాగుంటుందండి. ఆ పసర వాసన అనేది లేకుండా బాగుంటుంది అనమాట. దీన్ని ఎక్కువసేపు ఇలాగే సిమ్లో మగ్గించుకోవాలండి నూనెలో. మగ్గుతున్నాయండి, చాలా వరకు మగ్గిపోయాయి. పసుపు వేస్తున్నాను. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తానండి. టమాటా పెద్దదండి, ఇది సరిపోద్ది ఒకటైతే. మగ్గినాయండి ఇవి నూనెలో. ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నాను. టమాటా వేసేస్తున్నా, పెద్ద టమాటా ఒకటి కట్ చేశాను. మాకైతే ఇది పులుపు సరిపోద్దండి. పులుపు సాలదు అనుకున్న వాళ్ళు ఇంకొక టమాటా వేసుకోవచ్చు. అలాగే టమాటా అన్నీ మగ్గటానికి సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడే వేసేస్తున్నా సరిపడినంత సాల్ట్. ఇంకా కొంచెం మగ్గాలండి. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కారం వేస్తాను. chikkudukaya tomato curry చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నూనెలో బాగా మగ్గినాయండి, స్మెల్ పచ్చివాసన అనేది పోయింది లేదు. ఇప్పుడు కారం అయితే వేస్తున్నానండి. కారం ఒక 2 స్పూన్లు వేస్తానండి, సరిపోద్ది. ఈ కారం కూడా కొంచెం సేపు నూనెలో ఫ్రై అయితే అప్పుడు నీళ్లు పోస్తానండి. మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా కర్రీ ఎలా ఉందో కామెంట్స్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మా ఛానల్ని. ఇదిగోండి కారం కూడా నూనెలో మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ అయితే పోస్తున్నాను. కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర శుభ్రం కడిగేసానండి. ఇంకా కొంచెం ఉడకాలండి కర్రీ. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. chikkudukaya tomato curry taste అయితే సూపర్ ఉంటుందండి.